రేపు ఆదివారం అద్భుతమైనటువంటి రోజు. రేపు మీరు పడుకునేటప్పుడు దిండు కింద రహస్యంగా ఇది ఒక్కటి గనక పెట్టి పడుకుంటే మీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా రాత్రికి రాత్రే మాయమైపోయి తెల్లవారేసరికే కూడా మీకంతా కూడా ఆనందకరమైనటువంటి, సంతోషకరమైనటువంటి, ప్రశాంతకరమైనటువంటి వాతావరణంతో, అలాగే రాత్రంతా కూడా ప్రశాంతంగా హాయిగా నిద్రపట్టి ఎటువంటి చెడు కలల బారిన కూడా మనం పడకుండా, అంటే చాలామందికి కూడా ఏంటంటే పడుకుంటే రాత్రిపూట అస్సలు నిద్ర పట్టదు. కొంతమందిని మనం గమనించినట్లయితే అటు ఇటు దొర్లాడుతూనే ఉంటారు. అయినా కూడా వారికి ఏంటంటే నిద్ర పట్టక ఇక ఆ నిద్ర లేక అట్లాగే తెల్లవారేసరికి అటు ఇటు దొర్లాడి నిద్ర కొంచెం అట్లా పట్టి ఒక అరగంట ఒక గంట పనుకునేసరికి నిద్రలోకి వెళ్ళేసరికి తెల్లవారిపోతుంది. ఇక వాళ్ళు ఏంటంటే మరుసటి రోజు ఉదయానికి యాక్టివ్గా ఉండలేరు. మనిషికి ఎప్పుడైనా సరే కంటి నిండా నిద్ర అనేది ఉండాలి. అలా ఉన్నప్పుడే ఆ బ్రెయిన్ అంటే మంచి తెలివిగల ఆలోచనలతోటి అలాగే చాలా రకాలుగా యాక్టివ్గా ఉండటానికి, పనుల మీద శ్రద్ధ చూపించడానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా మీరు దిండు కింద ఇది పెట్టుకొని పడుకోవటం వలన మీ కష్టాలు, సమస్యలు అన్నీ కూడా పోయి తెల్లవారేసరికి మీకు ధన ప్రవాహం అనేది కురుస్తుంది. అంటే విపరీతంగా డబ్బు కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి దీన్ని మీరు పెట్టుకోవటం వలన మీకు అసలు అంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, అప్పుల బాధలు కానీ అన్నీ కూడా తీరిపోయి మీకు జీవితంలో బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రహస్యంగా మీరు ఈ చిన్న పరిహారం అనేది చేసేసుకోండి. రేపు ఆదివారం కాబట్టి ఏంటంటే మనకి చాలా చాలా మంచి రోజు అండి. ఆదివారం ఏంటంటే అమావాస్యతో సమానం మనకి. ఆదివారం రోజున ఎలాంటి పరిహారం చేసుకున్నా కూడా మనకు అద్భుతంగా సిద్ధిస్తుందని చెప్పేసి మనకు పెద్ద పెద్ద పండితులు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. రేపు ఆదివారం కాబట్టి పిల్లలు పెద్దలు అందరు అందరికీ కూడా అంటే సెలవు రోజుగా మనకి ఉంటుంది. కాబట్టి చక్కగా అందరూ కూడా ఉదయాన్నే లే లేవాలి అనేటటువంటి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. హాయిగా ప్రశాంతంగా పడుకోండి. ఏడు గంటల వరకు ఎనిమిది గంటల వరకు ప్రశాంతంగా పడుకోండి. ఎందుకంటే పాపం విడి రోజుల్లో మనం గమనించినట్లయితే పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు అందరూ కూడా ఉదయాన్నే లేవటము, గబగబా స్కూల్స్ కని రెడీ అవ్వటము, స్నానాలు చేయటం, ఇట్లా ఏంటంటే చాలా బిజీగా ఉంటుంటారు. పాపం పిల్లలైనా పెద్దవాళ్ళు కూడా పాపం చాలా కష్టపడుతూ ఉంటారండి పిల్లల కోసం, కుటుంబం కోసం వచ్చేసి ఆడవారైనా మగవారైనా. పాపం నిద్రపోవటానికి కూడా అనిపించిద్ది, ఇంకో గంట పనుకుంటే బాగుండు, కాస్త ప్రాణానికి హాయిగా ఉంటుంది అని చెప్పేసేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆదివారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి చక్కగా రేపు మనకు ఆదివారం వచ్చేసింది కాబట్టి ప్రశాంతంగా పనుకోండి. మానవునికి కంటి నిండా నిద్రపోవటం కన్నా అంతకు మించినటువంటి ఆస్తి ఏది ఉండదండి.
మనిషికి ఆరోగ్యమే మహాభాగ్యం. ఆ ఆరోగ్యం ఏంటి అని అంటే మనకి నిద్రపోవటం వలన బాగా వస్తుందన్నమాట. ఎందుకంటే పగలంతా కూడా ఎంతగానో కష్టపడుతూ ఉంటాము. ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలతోటి, ఒత్తిడిలతోటి మనం సతమతమైపోతూ ఉంటాము. మనం మనం ఎంతండి అంటే మన జీవితం ప్రకారం మనం చూసుకుంటే ఈ రోజుల్లో కనీసం ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బ్రతకటము, అది కూడా పరిపూర్ణ ఆరోగ్యంతో బ్రతకటం అంతంత మాత్రంగా ఉంటుంది. అలాంటిది అంటే ఈ భాగ్యానికి ఎన్నో రకాలైనటువంటి పోటీలని, ఎన్నో రకాల సమస్యలు, కష్టాలు, కుటుంబంలో అంటే గొడవలు అవ్వటము, భార్యాభర్తల మధ్య మనశ్శాంతి లేకపోవటము, లేచిన దగ్గర నుంచి జీవన పోరాటం కోసం ఎంతో కష్టపడటము, ఎంత కష్టపడినా కూడా కలుసుబాటు లేకపోవటము, పిల్లలను చూసుకోవటం, ఇట్లా ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఉంటామన్నమాట. వీటి వల్ల ఏంటంటే కనీసం కడుపు నిండా మంచిగా తినటానికి కానీ, కంటి నిండా నిద్రపోవటానికి కానీ టైం కూడా లేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. ఈ టెన్షన్స్ తోటి ఏంటంటే మనిషికి రాత్రి పడుకుంటే నిద్ర కూడా సరిగ్గా పట్టదు. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్న మనుషులను కొంతమందిని మనం గమనిస్తూ ఉంటామండి. చెట్టు కింద ఉండేవాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండేవాళ్ళు ఎంతమందో ఉన్నారు. వాళ్ళు అలా కూర్చొని అట్లా పనుకోగానే ఎంత గాఢ నిద్రలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే ఉన్నా లేకపోయినా వాళ్ళకి అవసరంలా, మా దేవుడు ఏదో నారు పోసినోడు నీరు పోయడా అని ఒక మాట అనుకొని ప్రశాంతంగా ఉంటారు. పచ్చడేసుకొని కారం వేసుకొని అట్లా తిని అట్లా మెదలకుండా ఉంటారు. కానీ కొంతమందికి అంటే బాగా కోటేశ్వర్లకి వాళ్ళకి ఏంటంటే మంచిగా సంపాదించాలి అది ఇది అని చెప్పేసేసి కొంచెం ఆశ అనేది ఎక్కువ అవటం వలన వారికి ఎక్కువ పనులు క్రియేట్ చేసుకోవటం, ఇలాంటి వాటి వల్ల వారికి మైండ్ అనేది ఎక్కువగా వర్క్ చేసి వారికి ప్రెషరు టెన్షన్ అనేది పెరిగి వారికి నిద్ర ఉండదు మనం గమనించినట్లయితే. ఇక చిన్న పిల్ల ఇక మధ్యతరగతి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళకి ఏంటంటే ఉండి లేని బ్రతుకులు అనమాట. వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని బ్రతుకులు. అటు శాంతము ఉండదు, ఇటు లేకుండా ఉండదు. ఏది ఉన్నాయి అమ్ముకోకూడదు, కష్టపడాలని చెప్పేసేసి వీళ్ళకు ఉండేటటువంటి టెన్షన్స్ తోటి వీళ్ళు అల్లాడిపోతూ ఉంటారు. ఇట్లా మనం ఎవరిని చూసుకున్నా కూడా ఏంటంటే ఎవ్వరికీ కూడా సుఖం అనేది ఉండదన్నమాట. అదే అంటారు పెద్దవాళ్ళు, శాంతం లేనివాడుగానన్నా పుట్టాలి, ఎందుకంటే దేని మీద ఆశ ఉండదు కాబట్టి హాయిగా బ్రతుకుతారు. లేకపోతే శాంతం కోటేశ్వర్ల ఇళ్లలోనన్నా పుట్టాలి, ఎందుకంటే అన్నీ ఉంటాయి, అప్పుడు హాయిగా ఉండొచ్చు కాబట్టి. మధ్యతరగతి వాళ్ళ బ్రతుకులు ఏంటంటే వాళ్ళకు సుఖం అనేది ఉండదన్నమాట. కాబట్టి ఇట్లా ఇలాంటి మధ్యతరగతి మనలాంటి బ్రతుకుల్లో మనకు నిద్ర కూడా సరిగ్గా లేక అల్లాడిపోతూ ఉంటాము. అదే చెప్పాను కదా, టెన్షన్స్ వల్ల వాటి వల్ల మైండ్ అనేది ప్రెషర్ అయిపోయి నిద్ర పట్టదనమాట, ఆరోగ్యం దెబ్బతింటుంది. ఒక మనిషి నిద్రను బట్టి మనం ఆరోగ్యాన్ని అంచనా వేసుకోవచ్చు. ఎవరికైనా సరే పడుకోగానే గాఢ నిద్ర పడుతుందంటే వాళ్ళు బాగా ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క. ఇది చాలా టాప్ సీక్రెట్ అండి. ఎవరికైతే పడుకున్నా అటు దొర్లి ఇటు దొర్లినా కూడా నిద్ర రావట్లేదు అని అంటే మాత్రం వాళ్ళ ఆరోగ్యం కొంచెం ఇబ్బందుల్లో ఉందని చెప్పేసేసి మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళు చక్కగా ప్రశాంతంగా మీకు నిద్ర పట్టడానికి అన్ని టెన్షన్స్ పక్కన పెట్టేసేసి మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. దీనికి వచ్చేటప్పటికి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదండి. మన వంట గది గదిలో దొరికేటటువంటి ఒకే ఒక్క వస్తువుతోటి మనం చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. అంతేకాకుండా ఒకవేళ కొంచెం నిద్ర పట్టినా కూడా చెడు కలలు వస్తూ ఉంటాయి. ఏంటంటే పగలు ఏదన్నా మనం విన్న మాటలు అవ్వచ్చు, మనం ఏదన్నా ఫోనుల్లో చూస్తూ ఉంటాము అవని ఇవని చెప్పేసేసి, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు వింటూ ఉండి ఇంట్లో జరిగిన వాతావరణాన్ని బట్టి ఏదన్నా గొడవలు జరగవచ్చు, ఏదన్నా కొట్టుకోవటము, తిట్టుకోవటము, ఇట్లాంటివి ఏంటంటే మనం ఒక నెగిటివ్ వాతావరణంలో ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే మనకు భయంకరమైన కలలు అనేవి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా కొంచెం అటు ఇటు ఆ ప్లేసులు కానీ ఈ ప్లేసులు కానీ మధ్యాహ్నం పూట అటు ఇటు తిరుగుతూ ఉంటాము. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని నకారాత్మక శక్తులు మన చుట్టూత తిరిగి మనకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. మధ్యాహ్నం పూట మిట్ట మధ్యాహ్నం అవ్వచ్చు, రాత్రి కాడవ్వచ్చు, ఎటు పడితే అట్లా వస్తూ ఉంటాం. ఎందుకంటే పనులను బట్టి ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ కారాత్మక శక్తులు అనేవి మనతో మనలో ప్రవేశించి మనకేంటంటే చెడు కలల రూపంలో మనకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. అంటే ఏదన్నా ఉలిక్కి పడటం, పొనుకుంటే చాలామందిని మనం గమనించండి, ఉలిక్కి పడతారు. పిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు కూడా ఉలిక్కి పడటము, ఏదో జారి పడిపోతున్నట్లుగా ఉండటము, ఏదో బావిలో పడిపోతున్నట్లుగా జారి అట్లాగా చెరువుల్లో పడిపోతున్నట్లుగా అట్లా జారిపోతూ ఉంటాం అనమాట. అప్పుడు ఏంది గబక్కన ఉలిక్కి పడి లెగుస్తూ ఉంటాం, భయం వేసిద్ది బాగా. అలా అలాంటి చెడు కలలు కూడా మనకు రాకుండా, అలాంటి కారాత్మక శక్తులు అనేవి మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండటం కోసం కూడా ఈ పరిహారం అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. పిల్లలు కూడా ఏంటంటే దడుచుకుంటూ ఉంటారు. కొంతమంది కళ్ళు ఏంటంటే మంచి కాదండి. చిన్నపిల్లలు, మీ పిల్లలు బాగున్నారు, చక్కగా బొద్దుగా ఉన్నారు, మీ అబ్బాయి బాగున్నాడనో మీ అమ్మాయి బాగుందని చెప్పేసేసి బాగా చదువుతున్నారు, మంచిగా హైట్ అయ్యారమ్మా, తెల్లగా ఉన్నారు, ఇట్లా ఏంటంటే పిల్లల మీద కూడా మీ పిల్లల జుట్టు బాగుంది ఇట్లా అది ఇది అని చెప్పేసేసి కొంతమంది కళ్ళు కూడా మంచివి కాదు. అలాంటి వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, మన ఎదురిళ్ళ వాళ్ళు అవ్వచ్చు, మన బంధువుళ్ళు అవ్వచ్చు. అట్లా పిల్లల్ని ఏంటంటే ప్రత్యేకంగా గురిపెట్టి చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా పిల్లలకి ఏంటంటే దిష్టి తగలటము, ఒళ్ళు విరుచుకోవటము, ఒళ్ళంతా నొప్పులు రావటము, పిల్లలకు కూడా అప్పటికప్పుడు జ్వరాలు వచ్చేసేసేయటము, నిద్రలో పనుకున్నప్పుడు కూడా ఉలిక్కి పడటము, దడుచుకోవటము, పెద్దగా ఏడవటము, అప్పటికప్పుడు ఒళ్ళంతా కాలిపోతూ ఉండటము, ఇట్లా ఏంటంటే చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఇట్లా జనాల దిష్టి ప్రభావం అవ్వచ్చు, మనలో మనకేంటంటే కొన్ని చెడు నకారాత్మక శక్తులు అనేవి మన చుట్టూత కంటికి కనిపించవండి. మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, ఏది కూడా మన కంటికి కనిపించవన్నమాట. కొన్ని గాలి ధూళులు కూడా ఉంటాయి. అంటే కొంతమంది నమ్మరు, కానీ మనకి ఎప్పుడైనా సరే దేవుడు ఉన్నప్పుడు మనకి అంటే మంచి ఉన్నప్పుడు చెడు కూడా ఉంటుందని చెప్పేసేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టే మనం ఎప్పుడూ కూడా దైవాన్ని నమ్ముకోవాలి. ఇంట్లో కాస్త అంటే కుదిరినప్పుడల్లా, బిజీగా ఉండే వాళ్ళైతే కుదిరినప్పుడల్లా సరే కాస్త ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండాలి. విడిగా అంటే ఎప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళు అనుకోండి, ఆడ మనుషులు కొంతమంది చక్కగా ఇల్లాళ్ళు ఉంటారు, అంటే ఇంటి పట్టున చేసుకుంటూ ఉంటారు, ఇంటి పని పిల్లలను చూసుకుంటా. అలాంటి వాళ్ళు చక్కగా మీరు ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవచ్చు. సింపుల్గా, ఎక్కువ ఆర్భాటం ఏమీ అవసరంలా. కాస్త నూనె వేసేసి ఒత్తులు వెలిగించుకొని ఒక చిన్న బెల్లం ముక్క అవ్వచ్చు, ఒక అరటి పండు అవ్వచ్చు, రెండు ఖర్జూరం పళ్ళు అవ్వచ్చు, సింపుల్గా అట్లా పెట్టేసేసి దీపం వెలిగించడం వల్ల ఏంటంటే మనకి ఏదన్నా మన ఇంటి పరంగా మన పరంగా ఏదన్నా ఏదన్నా దోషాలు కానీ చెడు శక్తులు కానీ మన ఇంటి లోపలికి కానీ మన ఒంటి లోపలికి కానీ ప్రవేశిస్తే వాటన్నింటినీ కూడా తొలగించడానికి చాలా అద్భుతంగా మనం ఇంట్లో దీపారాధన చేసుకోవటం వల్ల మనకు బాగా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. దీపం ఏంటంటే చీకటిని తరిమి కొట్టి మనకు వెలుగునిస్తుంది. దీపం దారిని చూపిస్తుంది. దీపం దరిద్రాన్ని పోగొడుతుంది. దీపం మన మనకున్నటువంటి కష్టాలను నష్టాలను అన్నింటినీ తీసివేసి మన జీవితం లాభాల బాటలో రావటానికి దారి చూపించ దారి చూపిస్తుందన్నమాట. దీపాన్ని లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. దీపంలో దైవం ఉంటుంది. కాబట్టి చక్కగా మీరు మీకు కుదిరినప్పుడల్లా ఉదయం కానివ్వండి, సాయంత్రం సంధ్యా సమయంలో కావచ్చండి, చక్కగా కాస్త దీపారాధన చేసుకుంటూ ఉండటం వలన ఏంటంటే చెడు శక్తులండి, గాలులని ధూళులని చాలా రకాలుగా ఏంటంటే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. వాటి వల్ల మనం దడుచుకోవటము, ఏ పని మీద శ్రద్ధ లేకపోవటము, చేతిలో సంపాదన అనేది నిలబడకపోవటము, ఒకవేళ ఏదన్నా ఉన్నా కూడా చెడు వ్యసనాలకు ఖర్చు చేసేసేయటము, చేతిలో చూడండి కొంతమందికి రూపాయి కూడా నిలబడదు, లక్ష్మీదేవి నిలబడదరా నీ చేతుల్లో అంటారు. ఏంటంటే దరిద్రం ఉంటుంది అట్లాగా. అలాంటివన్నింటినీ కూడా మనకు తీసేసుకోవాలి అని అంటే చక్కగా ఇలాంటి పరిహారాలు అనేవి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి అన్నమాట. మన అమ్మమ్మలు అవ్వచ్చు, తాతమ్మలు, ఋషుల కాలంలో, మునుల కాలంలో ఇలాంటి పెద్దవాళ్ళందరూ కూడా ఇలాంటి పరిహారాల నుంచేనండి చక్కగా అవి చేసేసుకొని వారి సమస్యల నుంచి బయటపడుతూ ఉండేవాళ్ళు అనమాట. కాబట్టి చక్కగా రేపు మీరు సాయంత్రం పడుకునేటప్పుడు చేసుకోండి ఈ పరిహారం. ఇక మేము పడుకుంటున్నాము అని అనుకున్నాకే చేసుకోండి. మీరు పగలు మీరు సాయంత్రం కాబట్టి పగలు హడావుడిగా లెగవాల్సిన పని లేదు. ప్రశాంతంగా పడుకోండి, హాయిగా పనుకోండి. మనకి ఎప్పుడైనా సరే నిద్ర చాలా బలం మనిషికి, నిద్ర పోవాలి ఎప్పుడు కూడా.
కాబట్టి నిద్రను పక్కన పెట్టమాకండి. ఇట్లా ఆదివారం అవకాశం ఉన్నప్పుడైనా సరే పిల్లల్ని కానీ కొంతమంది లేపుతూ ఉంటారు, పిల్లల్ని పెద్దవాళ్ళు అది ఇది అని చెప్పేసేసి. కాదు, పడుకోనివ్వండి. పిల్లలు ఎంత పడుకుంటే అంత మంచిది. అలాగే పెద్దవాళ్ళు కూడా నిద్రపోవటం అనేది చాలా మంచిది, వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుందన్నమాట. ఇక మీరు సాయంత్రం చేసేసుకోండి. ఇది మనము చక్కగా మనకు నియమాలు ఏమీ లేవు. నాన్ వెజ్ అంటే ఆదివారం కాబట్టి కాస్త ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి మీరు నాన్ వెజ్ వండుకొని, అంటే చికెన్ కానివ్వండి, మటన్ కానివ్వండి, కోడిగుడ్డు కానివ్వండి, ఇట్లా వండుకొనైనా సరే మీరు తినేసేసి చక్కగా సాయంత్రం పూట పడుకునేటప్పుడు ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. దీనికి మీరు దీపారాధన చేయాల్సినటువంటి పని కూడా ఏం లేదు. మీకు కుదిరితే చేసుకోండి దీపారాధన, లేదు కుదరలేదనుకోండి మామూలుగానైనా సరే మీరు చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే స్నానం మాత్రం తప్పనిసరిగా చేయాలి. నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు, ఇదొక్కటి చేయండి. నలుపు రంగు బట్టలు వేసుకోకుండా ఇక మీరు మామూలుగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. మీరేం చేస్తారంటే ఇక తిడి తిని పడుకుంటున్నాము అన్నీ సర్దేసుకొని ఇంకా వాకింగ్లు కానీ ఇలాంటివి ఏమి చేయొద్దు, ఫోనులు చూడొద్దు, ఏమన్నా ఉంటే ముందుగానే చూసేసుకోండి. అట్లా తీసుకొని మీరేం చేస్తారంటే ఇక మంచం మీద ఎక్కే ముందల మీకు దాల్చిన చెక్క ముక్క ఉంటుంది కదా, దాల్చిన చెక్క మన వంటగదిలో ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది అనమాట. మనకి సుగంధ ద్రవ్యాలలో ఒకటి దాల్చిన చెక్క అండి. మనకి చెట్టు నుండి లభిస్తుంది. మనకి చెట్టు యొక్క మనకి ఆ వెదురు అనమాట. అది దాని నుంచి ప్రకృతి ప్రసాదించినటువంటి వరంలాగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది దాల్చిన చెక్క. మనకు లవంగాలు, దాల్చిన చెక్క మనం మసాలాల్లో వేసుకుంటూ ఉంటాం చూడండి. ఆ దాల్చిన చెక్క ముక్కను తీసుకోండి, ఒక చిన్న ముక్క అయితే చాలు. దాల్చిన చెక్క చాలా చాలా మంచిదండి. మనం తిన్నా కూడా రోజు, అంటే దాల్చిన చెక్క నీటిని తాగినా మనం అలాగే రోజు ఒక చిన్న ముక్క నవిలినా కూడా మనకు చాలా మంచిది, ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదనమాట. ఒక చిన్న ముక్క తీసేసుకోండి, ఎక్కువ వద్దు. దాల్చిన చెక్క లక్ష్మీదేవి రూపంగా కూడా చెప్పుకుంటూ ఉంటారనమాట. చాలా మంచిది దాల్చిన చెక్క. అది తీసేసుకొని మీరు ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకొని మీ సంకల్పం చెప్పేసుకోండి. ప్రశాంతంగా చక్కగా నిద్ర పట్టాలి, మాకు ఎటువంటి చెడు కలలు రాకూడదు, మేము హాయిగా పడుకోవాలి అని చెప్పేసేసి, మాకు బాగా సంపాదన పరంగా కలిసి రావాలి, ఏదైనా చెడు శక్తులు ఉన్నా కూడా పోవాలి, గాలులు ధూళులు అన్నీ పోవాలి, అమ్మ తల్లి మాకు దైవం తోడుగా ఉండమ్మా అని చెప్పేసి ప్రకృతి అండి, మనకు ప్రకృతి నుంచి ప్రసాదించినటువంటి వరం కాబట్టి దాల్చిన చెక్క ఇది మనుషులు తయారు చేసేది కాదు, చెట్టు నుంచి తయారవుతుందన్నమాట. కాబట్టి చక్కగా పట్టుకొని చెప్పేసేసుకోండి, మనసులో మీ సంకల్పం చెప్పుకొని ఆ దాల్చిన చెక్కను మీ తల దిండు కింద పెట్టుకొని పడుకోండి చక్కగా. ఇక అది పెట్టేసుకొని ప్రశాంతంగా పనుకోండి. ఇక మీరేం చూడొద్దు, ఏం ఆలోచించొద్దు, అన్నిటికీ ఆ దైవం చూసుకుంటుంది. హాయిగా కళ్ళు మూసుకొని చక్కగా నిద్రపోండి. ఇక ఉదయాన్నే ప్రశాంతంగా చూడండి, అసలు బాగా నిద్ర పట్టిద్ది ముందు మీకు. ఇక మీకు చెడు కలలు కూడా రావన్నమాట. హాయిగా ప్రశాంతంగా గాఢ నిద్ర పట్టిద్ది అనమాట. ఇది పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా చేసి పెట్టుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. మంచి నిద్ర పట్టిద్ది. ఇక హాయిగా మంచి లేసేసరికి చూడండి, తెల్లవారేసరికి ఎంత చురుకుగా, ఎంత యాక్టివ్గా, ఎంత హుషారుగా లెగుస్తారు. ఇంత మ్యాజిక్ ఉందా దీంట్లో అనిపించి మళ్ళీ మీరే కావాలని చేసుకుంటారనమాట. అంత మంచి రిజల్ట్ అనేది ఇస్తుందనమాట. కాబట్టి చక్కగా మీరు పడుకునేటప్పుడు దిండు కింద ఇట్లా పెట్టేసుకొని పడుకోండి. ఇక ఉదయాన్నే లేచిన తర్వాత దాన్ని ఎవరు తొక్కని చోట ఏదన్నా పచ్చని చెట్టు మొదట్లో కానీ లేకపోతే ఏదన్నా పారే నీళ్ళల్లో కానీ ఏడన్నా పడేసేసేయండి. ఇంక ఉంచొద్దు దాన్ని, ఎందుకంటే ఒక చిన్న పీసే కదా, ఇక ఉంచొద్దు, దాన్ని పడేసేసేయండి. ఇక అట్లా చేయటం వలన ఇక మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మంచిగా నిద్రపడితే సంపాదన మీద ధ్యాస ఉంటుంది, మంచిగా పని చేసుకోగలుగుతాము, యాక్టివ్గా ఉండ ఉండగలుగుతాము, బాగా కలిసి వచ్చిద్ది. అసలు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి చాలా వరకు కూడా మన జీవితం కొత్తగా మారిపోతుందన్నమాట. అంత అద్భుతమైన ఫలితం అనేది వస్తుందండి. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకొని తిరుగులేని ఫలితాన్ని పొందండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.